హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా ఇంట్లో అయితే ఈరోజు ఊరగాయ పెట్టేస్తున్నాం అనమాట. చూడండి, ఊరగాయ కారం అనేది పెద్దవాళ్ళు ఉండి వాళ్ళు చేత్తో కలిపితే ఆ టేస్టే వేరు కదా అసలు. వాళ్ళంటే చాలా సంవత్సరాల నుంచి పెట్టి పెట్టి ఉన్నారు అనుభవంతో. ఎక్కడ ఎంత పాల అనేది పడాలి అనేది వాళ్ళకి బాగా కరెక్ట్గా తెలుస్తుందండి. కానీ మా పెళ్ళైన ఇరవై ఏళ్ళ నుంచి నేనే ఊరగాయ అనేది పెట్టుకుంటున్నాను. మా అమ్మగారు అయితే వంద కాయలు రెండు వందల కాయలు పెట్టేవాళ్ళు అనమాట. మేము పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరికి సరిపోయేలాగా వన్ ఇయర్ ఉండేలాగా వంద కాయలు రెండు వందల కాయలు పెట్టేవాళ్ళు అనమాట. అలా నాలుగైదు జాడీలు పెట్టేవాళ్ళు. అది వన్ ఇయర్ అంతా స్టాక్ ఉండేది. అక్క వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయాయి కాబట్టి వాళ్ళు కూడా వచ్చినప్పుడు తీసుకెళ్ళడానికి వీలుగా ఉండేలాగా ఎక్కువ క్వాంటిటీ అనేది కలిపేవాళ్ళు అనమాట. ఆ ఊరగాయ సీజన్ వచ్చినప్పుడు ఇంట్లో అందరికీ పనేనండి. ఎల్లిపాయలు తీయడం అనేది, ఆ మెంతు పసుపు ఆవు పసుపు అనేది పట్టడం, ఇవన్నీ కూడా ఒక ఇద్దరు ముగ్గురికి పని ఉండేదనమాట. అప్పట్లో పెద్ద ఫ్యామిలీస్ కాబట్టి, జాయింట్ ఫ్యామిలీస్ కాబట్టి నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు. ఆడవాళ్ళందరూ కలిసి ఈ ఊరగాయ ప్రాసెస్ అలాగే అరిసెల ప్రాసెస్ అనేది ఇలాగా ఉమ్మడి కుటుంబాల్లో బాగా జరిగాయి అనమాట. కానీ ఇప్పుడంతా సింగిల్ సింగిల్ ఫ్యామిలీస్ అయిపోయాయి కదండి. సో మా పెళ్ళైన దగ్గర నుంచి నేనైతే మా కూరగాయ అనేది ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ అలాగా క్వాంటిటీ అనేది పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. కానీ ఈసారి అయితే ఒక పదిహేను కాయలే తెచ్చారండి. ఎందుకు అంటే అందరికీ గ్యాస్ ప్రాబ్లం వచ్చేస్తుంది, ఎక్కువ తినాల తినాలని ఇంట్రెస్ట్ చూపించట్లేదు పిల్లలు కూడా. సో పదిహేను కాయలు సరిపోతాయి అన్నట్టుగా పదిహేను కాయలు అయితే తెచ్చారండి. నేను ఆ పదిహేను కాయలకు కూడా రెండు మానికలు అంటారు కదా ముక్కలు, రెండు మానికలు ముక్కలు అయ్యాయి. సో నేను దానికి తగ్గట్టు కారం, ఉప్పు, మెంతి పసుపు, ఆవాలు, అలాగే ఎల్లిపాయలు అన్నీ గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. అవి మొత్తం అనేది క్వాంటిటీ చూసుకొని నేను కలిపేసి ఊరగాయ అనేది కలిపేస్తున్నాను. ఇలాగా నేను ట్వంటీ ఇయర్స్ నుంచి కలపడం వల్ల నాకు అసలు ఎప్పుడూ ఒక్కసారి కూడా కారం పాడవడం అనేది అలాగేం రా జరగలేదండి. ఎప్పుడూ బాగానే చేస్తూ వచ్చానమాట. సో ఈసారి కూడా బాగానే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. అందులో రెండు మూడు సంవత్సరాల నుంచి మిరపకాయలు తీసుకొని మనం ఆడించుకొని మిల్లు ఆడించిన తర్వాత ఆ కారంతో ఊరగాయ పెడితే అది వేరే అనమాట. ఆ టేస్ట్ బాగుంటుంది, అలాగే క్వాలిటీగా క్వాంటిటీ బాగుండేది. కానీ ఇప్పుడు నాకున్నటువంటి బిజీ షెడ్యూల్లో ఈ స్టిచ్చింగ్ వర్క్తో ఇక నేను మిర్చి తీసుకొచ్చి ఎండబెట్టి ఇవన్నీ తొడవలు తీసి ఇవన్నీ ప్రాసెస్ అనేది చేయలేనని మా వారైతే మిల్లు దగ్గర ఊరగాయ కోసం అనేది ఒక ప్రత్యేకంగా కారం అనేది అమ్ముతున్నారంటండి. అలాగే తీసుకొచ్చారు. కేజీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అట. అంటే లావు కాయలు సన్నకాయలు కలిపి పట్టించుకుంటాం కదండి మనం ఎలాగూ ఊరగాయ పెట్టాలంటే. అలాగే మిల్లు దగ్గర వాళ్ళు కూడా లావులు సన్నాలు కలిపి ఒక టైపు కారము, అలాగే ఎక్కువ ఘాటు తినే వాళ్ళకైతే సన్నకాయలతో కారము, అలాగే ఘాటు అస్సలు తినలేని వాళ్ళకి లావు కాయల కారం, అలాగా మూడు రకాలు అనేది ఊరగాయ కోసం అనేది పట్టి ఉంచుతున్నారంటండి. సో ఈయనైతే కొన్ని లావుకాయలు కొన్ని సన్నకాయలు కలిపి పట్టిన కారం అయితే తీసుకొచ్చారు. అలా అయితేనే మనకి మామిడికాయలో ఉండేటువంటి పులుపుకి ఊరుతున్న కొద్దీ మనకి కారం అనేది తగ్గిపోద్దండి. అలాగని బాగా కారంగా పెట్టుకుంటే ఫస్ట్లోనే తినలేము. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే అసలే తినలేరు అనమాట. సో అందుకని ఎక్కువ కారం లేకుండా అలాగని చప్పగా లేకుండా ఉండేలాగా అవి ఇవి మిక్సింగ్గా ఉండేటటువంటి కారం అయితే తెచ్చారండి. సో సాల్ట్ కూడా అక్కడే ఊరగాయ ఉప్పు అనేది దొరుకుతుందట, తీసుకొచ్చారు. సో నేను మెంతులు ఆవాలు అయితే నేను ఇంట్లో కొంచెం చిన్నగా ఫ్రై చేసేసి మిక్సీ అయితే పట్టేశానండి. సో ఎల్లిపాయలు కూడా రోట్లో దంచాలి, కానీ రోల్ అనేది అవైలబుల్ లేదండి ఇప్పుడు ఇంట్లో. సో నేను దాన్ని కూడా మిక్సీ పట్టేశాను అనమాట. ఇలాగా నూనెలో అనేది ముక్కలు వేసేస్తుంటే మా వారైతే ఆ నూనెలో తడిపేసి ముక్కలు అనేది ఆ కారంలో వేస్తూ ఉంటే నేను అవన్నీ మిక్స్ చేసి జాడీకి అయితే ఎత్తేస్తున్నానండి. మా చిన్నబాబు అయితే ఆ నూనెలో అనేది ముక్కలు వేస్తున్నాడు. ఇంట్లో నలుగురం కూడా ఇప్పటి వరకు పని చేస్తేనే ఒక వన్ అవర్లో కారం పెట్టడం అనేది కంప్లీట్ అవుతుందండి. చూడండి, మా జాడీ అయితే సిక్స్ లీటర్స్ జాడీ అనమాట. పదిహేను ఇరవై కాయలకి మాత్రమే సరిపోతుంది. మనం ఇలాగ ఊరగాయ పెట్టుకునేటప్పుడు ఒక రోజు ముందే జాడీ అనేది బాగా కడిగేసుకుని నీట్గా ఎండబెట్టుకోవాలండి. కొంచెం తడున్నా సరే మనం ఎంత మంచి క్వాంటిటీలో కారం కలిపినా కారం అయితే ఎక్కువ రోజులు ఉండదండి, బూజు వచ్చేస్తుంది. కాబట్టి అసలు తడి అనేది తగలొద్దు. మనం ఆ ముక్కలు కలుపుకునే బేషన్ కానీ కారంలో కానీ అలాగే సాల్ట్లో కానీ పసుపులో కానీ ఎటువంటి తేడా లేకుండా ఉండేలాగా, మనం కల్తీ లేకుండా ఉండేలాగా చూసుకొని ఊరగాయ అనేది పెట్టుకోవాలి. సో మా అమ్మ మా పెద్ద వదిన బాగా ఊరగాయ పెడతారండి. అలాగా వాళ్ళ దగ్గర చూసి నేనైతే నేర్చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వరకైతే ఈ మా పెళ్ళైన దగ్గర నుంచి నేనే పెట్టుకుంటూ వస్తున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడూ పాడవలేదు. ప్లస్ నాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరన్నా అడిగినా కూడా ఒక పది నిమిషాలు కలిపేసి వచ్చేదాన్నండి. ఈ ఊరగాయ సీజన్లో అయితే మనకి ఇవన్నీ ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి, కానీ ఒకప్పుడైతే ఒక రెండు రోజులు మిర్చి ఎండబెట్టడం, అలాగే వాటిని మిల్లు పట్టివ్వడం, తర్వాత గల్లులుప్పు అనేది ఎండలో పెట్టేసి కొంచెం ఎండిన తర్వాత రోట్లో దంచేసి సాల్ట్ చేయటం, అలాగే మెంతులు ఆవాలు అనేది లైట్గా ఫ్రై చేసి పొడి అనేది పట్టుకొని ఉంచుకోవడం, ఎల్లిపాయలు అనేది పసుపు రాసి నూనె రాసి ఎండలో పెట్టేసి ఒక రోజంతా ఎండిన తర్వాత వాటిని పొట్టుగా ఒలిచేసి పొట్టంతా ఒలిచేసి ఊరగాయ అనేది కలిపేవాళ్ళు అనమాట. అప్పుడైతే వన్ వీక్ ప్రాసెస్ అనమాట ఊరగాయ పెట్టాలి అంటే. అందులో వంద కాయలు రెండు వందల కాయలు పెట్టేవాళ్ళు, అన్ని పెద్ద ఫ్యామిలీస్ కాబట్టి. సో ఇప్పుడు మనకైతే ఆ ప్రాబ్లం లేదండి. ఊరగాయ కూడా రెడీమేడ్ దొరుకుతుంది, కానీ వాళ్ళు ఏ ఆయిల్స్ వాడతారు ఏ కారం వాడతారు అనేది తెలియదు కాబట్టి ఏదో పదిహేను కాయలు అయితే నేను ఇంట్లో కలిపేస్తున్నానండి. ఇవన్నీ కూడా కొట్టు మీద కొనుక్కొచ్చిన అచ్చం కలిపిన ఊరగాయ తినే కన్నా సమ్ బెటర్గా ఉంటుందనేసి నేనైతే ఇంట్లో కలిపాను అనమాట ఊరగాయ.
మిగతా చట్నీలన్నీ కూడా నేను ఇంట్లోనే చేస్తానండి. టమాటా కానీ లేదంటే చింతకాయ కానీ, అలాగే గోంగూర అంటాం కదా, ఉప్పు గోంగూర, ఇలాంటి పచ్చళ్ళన్నీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. షాప్కి వెళ్తాను కదా, ఒక్కొక్కసారి కర్రీస్ చేసినా చేయకపోయినా ఇద్దరు అబ్బాయిలే కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అలాగే ఈ చట్నీలు ఏమన్నా ఉంటే కొంచెం రైస్ ఒకటి పెట్టుకొని అన్నం తినేస్తారన్న ఉద్దేశంతో నేనైతే చట్నీలు ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి. కానీ ఇప్పుడైతే ఊరగాయ విషయంకి వచ్చేసరికి మా వారైతే ఎందుకు ఎక్కువ తిన్నా గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మనకి పదిహేను కాయలు చాలరా, ఇంకంతకన్నా ఎక్కువ వద్దనేసి పదిహేను కాయలు అయితే తీసుకొచ్చారండి. కలిపేశాను, కంప్లీట్ అయితే అయిపోయింది. టేస్ట్ ఎలా వచ్చింది అంటే మా చిన్న బాబు పెద్ద బాబు అయితే ఆ కలిపిన బేషన్లో మాకు అన్నం కలిపి పెడతావా లేదని గోల్ చేస్తున్నారు. వాళ్ళు గోల్ చేయడం కాదండి, నాకు కూడా చాలా ఇష్టం అలా తినడం. మేము ఎక్కువ మంది పిల్లలు అని చెప్పాం కదా, ఊరగాయ కలిపినప్పుడు మా అమ్మ కూడా ఇలాగ పెట్టేదే, అమ్మ గుర్తొచ్చేసింది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి friends. Thank you for watching.